హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము కొత్తకొండ జాతరకు అనేసి బయలుదేరినాము సాయంత్రం పూట అనమాట. అక్కడ జాతర అనేది సంక్రాంతి పండుగ అప్పుడు జరుగుతూ ఉంటుంది. ఎగ్జిబిషన్ అవన్నీ ఉన్నాయో లేవో మాకు తెలియదు. కాకపోతే ప్రతి సంవత్సరం ఖచ్చితంగా కొత్తకొండ జాతరకు పోయి వీరభద్ర స్వామి దర్శనం అయితే ఖచ్చితంగా చేసుకుంటాం అనమాట. ఆ జాతర అదంతా ఉండని లేకపోయింది ప్రతి సంవత్సరం దర్శనం అయితే చేసుకుంటా ఉంటాం అనమాట. ఇక మా పెద్దమ్మ కూడా వస్తూ ఉన్నది. మా కన్నయ్యనైతే జాతర తీసుకుపోతాము అని ఒక మాట ఇస్తే చాలు, మా ఆయన పొద్దున్న నుంచి అసలు ఇక రెస్ట్ లేకుండా ఎప్పుడు పోతాం, ఇక ఎప్పుడు పోతాం, ఇక ఎప్పుడు పోతాం, ఇక ఎప్పుడు పోతాం అని తనకు తానే స్నానం చేసి రెడీలు ఉన్నాడు అనమాట జాతర పోవడానికి, జాతర చూడడానికి. చిన్నపిల్లలకి సంబరం ఉంటుంది కదా, ఈ హాలిడేస్ అయిన తర్వాత ఈ జాతర చూపెట్టి ఇక స్కూల్కి పంపుదామని చెప్పేసి ఇంకా జాతరకి అయితే బయలుదేరినాం.
ఎప్పటికైనా ఈ వారం రోజుల దాకానైనా మంది ఉంటారు, మంది లేరు ఉండరు అని అనుకోవద్దు.
మంది ఉంటారు అనుకోదు, అవును
ఎప్పటికీ వారం 15 రోజుల దాకా మంది ఉంటారు.
మంది ఉంటారు. మళ్ళా మా పెళ్ళైన కొత్తలో అయితే మా అత్తమ్మ అక్కడ నిద్ర కూడా చేయించేది అనమాట.
జాతర
అంత మంచి జరగాలి, పిల్లలు మంచిగా ఉండాలి, ఆరోగ్యాలు మంచిగా ఉండాలి అని.
మస్తు. కానీ కనీసానికి భోజనాలు పోయేది ఉంటేనైతే ఉసుకపోతే రాలేదు. అప్పుడు పోయేది ఉంటే తట్టుకోలేము,
అవును, ఆ సంక్రాంతి 3 రోజులు అయితే దర్శనం చేయడానికి పెద్ద పెద్ద క్యూ లైన్లు, చాలా రష్ ఉంటది అనమాట.
కష్టం బాగా.
ఆ తర్వాతనైనా మేము అప్పుడే చేసుకోవాలని ఒక్కోసారి అప్పుడు సంక్రాంతి పండుగ అప్పుడు కూడా పోయి దర్శనం చేసుకునేది. అప్పుడైతే చాలా మంది జనాలు ఉంటారు అనమాట బాగా.
చాలా మంది జనాలు ఉంటారు అవ్వ.
ఇక తర్వాతనైతే కొంచెం రష్ అనేది తగ్గుతుంది అట్లా అనమాట. ఎడ్ల బండ్లు కానీ అక్కడ నైట్లు ఉన్నప్పుడు దేవుని చుట్టూ ఎడ్ల బండ్లు తిరిగినప్పుడు మేము చూసినాము, మాకు మస్తు మంచిగా అనిపించింది అట్లా తిరుగుడు అదంతా. ఒకప్పుడు జాతర కంటే ఎడ్ల బండి కట్టుకునే పోయేది, వెహికల్స్ వ్యాన్స్ ఇవన్నీ ఏమి ఉండకపోయేటివి కదా.
ఎడ్లగండ బండి, రథాలు, గుర్రాలు, రథాలు అన్నీ ఉంటాయి.
ఆ ఎడ్ల బండిలో పోయేది, అప్పుడు ఇంకా సరదాగా ఉండేది. ఎడ్ల బండిలో పోయి ఎడ్ల బండి రావాలి అట్లుండేది. ఇప్పుడు మన కారు ఎడ్ల బండిలో పోయి వద్దాము, వచ్చేసరికి చీకటి అవుతుంది కావచ్చు, చూద్దాం దర్శనం ఎట్లా జరుగుతుంది ఏందనేది, అక్కడ షాపులు ఎంతవరకు ఉన్నాయి ఏందనేది చూద్దాం.
మస్తు జరుగుతుంది, ఫుల్ జరుగుతుంది, మంచిగా మస్తు జరుగుతుంది.
ఆ ఫుల్ జరుగుతుంది అని చెప్తాంది. సరే మరి ఎట్లుంటుందో చూద్దాం పదండి. పెద్దమ్మ, మరి మీరు ఎడ్ల బండి కట్టుకొని పోయేదా? ఎట్లా పోయేది జాతరకి అప్పట్లో?
అప్పట్లో బస్కే, బస్సుకు పోయి బస్సుకు వచ్చేది అంతే.
బస్కే పోయేదా?
ఎడ్ల బండి మనకు ఉన్నాయా బిడ్డ? ఎడ్లు ఎక్కడి, ఎడ్లు లేవు.
మరి
ఎప్పుడైనా బస్కే.
బస్సులు తొందరగా దొరికేటియా మరి?
అప్పుడు దొరికేది. పొద్దుగాల 7 గంటలకు వచ్చేది. అక్కడ లైన్ పెట్టేది ఉదురాల, ఆ టెంట్ వేసేది టికెట్ల లెక్కనే, టికెట్ మనుషుల లెక్కనే.
ఫ్రీ బస్ ఏం కాదు.
ఫ్రీ బస్ కాదు అంటే ఫ్రీ బస్ కాదు. ఇప్పుడు ఫ్రీ బస్సులా, అప్పుడు ఎక్కడి, అప్పుడు టిక్కటే.
అవునవును, టికెటే.
చీట్ల మందమే పోడు.
బావా మరి నువ్వు బావా బస్సుకు పోయేదా బావా మరి జాతరకి?
నేను ఎప్పుడో ఒకసారి పోయేది, అమ్మోళ్ళు తీసుకుపోతే పోయేది అంతే, ఎప్పటికి పోయేది.
పెళ్ళైనప్పటి నుంచే లైన్ ఖచ్చితంగా పోతాను.
పెళ్ళైనప్పటి నుంచి తప్పకుండా ప్రతి సంవత్సరం జాతరకు పోతాను. ఎందుకంటే పెళ్ళైనప్పటి నుంచి అధికారం వచ్చింది అన్నట్టు, అంటే నాకు సపరేట్గా అధికారం, నేను పోవచ్చు అనేది అట్లా వచ్చింది. అది వరకు అమ్మోళ్ళు తీసుకుపోతే పోయేది, లేకుంటే పోయేది.
పోకపోయేది, ఇక వీలుంటుండే ఉండకపోతుండే,
మళ్ళీ హైదరాబాద్లో, బెంగళూరులో, ఇట్లా చెన్నైలో అట్లా ఉన్నప్పుడు ఇక వచ్చుడు, ముంబైలో ఉన్నప్పుడు వచ్చుడు వీలు కాకుండే, వీలు కాకుండే.
వీలు కాకుండే ఎప్పుడో ఒకసారి ఇక్కడ వస్తే పోదువు, ఇక లేకపోతే లేదు.
అవును,
కానీ పెళ్ళైన నుంచి మాత్రం ఖచ్చితంగా ప్రతి సంవత్సరం మనకు ఎప్పుడు వీలైతే అప్పుడు జాతర అయిపోయినాక దేవుని దర్శనం అయినా చేసుకుంటా ఉన్నాము.
హైదరాబాద్ నుండి అయినా వచ్చినాం, ఇక్కడ ఇది హన్మకొండ హనుమకొండైనా వచ్చినాం, మళ్ళీ ఇప్పుడు చెలుపూరునైనా పోతున్నాం.
హన్మకొండ అదేందో మనకి జాతరలు తిరుగుడు అంటే అంత సంబరం, పిల్లలకు కూడా మనతో పాటు అంత సంబరం అయిపోయింది.
సంబరం. అవును.
30 కిలోమీటర్ల బాబు ఇక్కడ నుంచి?
మన ఇంటి దగ్గర నుంచి 33 కిలోమీటర్లు.
33 కిలోమీటర్లు. దారిలో ఆగి కొబ్బరికాయలు తీసుకుంటా ఉన్నాం. టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము. నడుసుడు తప్పిందని మా పెద్దమ్మ దేవుణ్ణి ఒకటే మొక్కుడు మొక్కుతా ఉన్నది. కిలోమీటర్ నడవాల్సి వచ్చు దేవుడా, నా మోకాలు నొప్పవు దేవుడా, గుడి దాకా రప్పించుకున్నావు దేవుడా అని మొక్కుతా ఉన్నది. గుడి దగ్గర దాకా కారు వచ్చింది. కొంచెం ఎగ్జిబిషన్స్ అవన్నీ తీసేసి ఉంటారు అనుకున్నాం కానీ ఓపెనే ఉన్నట్టున్నాయి. జైంట్ వీళ్ళు, పిల్లలు ఆడుకోవడానికి చాలానే గేమ్స్ అన్నీ ఓపెన్ అయ్యే ఉన్నాయి. రష్ మాత్రం కొంచెం తక్కువనే ఉన్నారు. హ్యాపీగా లైన్ లేకుండా గేమ్స్ ఆడుకోవచ్చు. ఆడుకుంటే మాత్రం బ్రేక్ డ్యాన్స్ అని అన్నీ ఓపెనే ఉన్నాయి.
వచ్చినాం మంచిగానే 2 కిలోమీటర్లు నడిచేది అది వరకు కదా. ఇప్పుడు మంచిగా దగ్గరికి వచ్చినాం దేవుని సత్యం వల్ల.
గుడి దగ్గరనే దిగినాం.
గుడి దగ్గరనే దిగినాం. దేవుడు అబ్బా కొత్తకొండ తీర్థం, కొత్తకొండ ఈరన్న సత్యం గల్ల దేవుడు భగవంతుడు, భగవంతా నీ బాంచన సత్యం గల్ల దేవుడు ఏపటికనే ఇక్కడ దాకా తీసుకొచ్చింది దేవుడు.
టెంపుల్ లోపలికి వెళ్తా ఉన్నాము. ఇంకా దర్శనం ఎంతసేపు అవుతుందో తెలియదు. శ్రీ వీరభద్రస్వామి దేవస్థానము. బాగా చెప్పు అటోటి ఇటోటి వేసిండు, ఎందుకంటే దేవస్థానం దగ్గర ఎక్కువ పోతా ఉంటాయి కదా చెప్పులు, అందుకనేసి. ఇంకా మెయిన్ ఎంట్రీ అన్నమాట ఇది. ఇది గుడి లోపల. దర్శనం కంప్లీట్ అయిపోయింది. దర్శనం కంప్లీట్ అవడంతోనే మా ఆయనకు గుర్తొచ్చేది లడ్డు పులిహోర, అవి కూడా తీసేసుకున్నాము. ఇప్పుడే ఒక సబ్స్క్రైబర్ పలకరించడం జరిగింది. 5 years క్రితం ఇక్కడనే కలుసుకున్నాం అక్క మనం, మళ్ళీ ఇప్పుడు కలుసుకున్నాం. మా పిల్లలు మీ వీడియోస్ చూస్తూ మస్తు నవ్వుకుంటారని చెప్పేసి ఇంకా చాలా thank you. ఇక్కడ అమ్మవారికి పెట్టిన చీరలు అమ్ముతూ ఉంటారు. ఇట్లా సెంటిమెంట్ ఉంటుంది కదా, ఆ చీరలు మంచివి, అట్లా మంచి జరుగుతుంది అని చెప్పేసి అట్లా కొనుక్కుంటా ఉంటారు అన్నమాట. ఇంకా చుట్టూ ఇగో ఇట్లా చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి. శ్రీ నాగేంద్ర స్వామి ఆలయం, ఇంకా అటు సైడ్ అయితే హనుమాన్ టెంపుల్ ఉంటుంది. కూర్చొని లడ్డు పులిహోర తింటా ఉన్నాము. మా కన్నయ్య అయితే రైస్లలో పులిహోర అంటే మస్తు ఇష్టం. అంటే ఎవరికైనా దేవుని దగ్గర పులిహోర అంటే ఇష్టం ఉంటుంది కదా, కన్నయ్య మస్తు ఇష్టంగా తింటాడు. ఇంటి దగ్గర నుంచి బియ్యం తెచ్చి ఇగో ఇట్లా దేవుని సన్నిధిలో ఇట్లా పోస్తూ ఉంటారు.
శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం, శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం పక్క పక్కనే ఉన్నాయి. బొట్టు పెట్టుకుంటా ఉన్నది పెద్దమ్మ. తెచ్చిన బియ్యం అన్ని దగ్గర పోస్తూ ఉందన్నమాట. దేవుడు కనబడితే చాలు పోస్తూ ఉన్నది. గజస్తంభాల ముందు కూడా పోస్తూ ఉన్నది. కోడని కట్టేస్తారు కదా బావ.
అవును.
కోనేరు దగ్గరికి వచ్చేసినాము. శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానం కోనేరు. స్నానం చేసిన తర్వాతనే దర్శనం చేసుకోవడం అట్లుండేది. ఇంకా ఇప్పుడు డైరెక్ట్ దర్శనానికి వస్తూ ఉన్నాం కదా. కోనేరులో మధ్యలో శివుని విగ్రహం. ఇక్కడ లాకెట్స్ చాలా బాగున్నాయి. ఇంకా ఇట్లా చిన్న చిన్న పూసలు, ఇవి 250 అట, ఇవి 150 అట. ఇట్లా బాగున్నాయి. సింపుల్గా శారీ మీద వేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇట్లా జాతరలలోనే దొరుకుతాయి, మనం ఎక్కడెక్కడనో వెతకాల్సిన అవసరం లేదు. ఇదైతే బాగుంది. ఇక్కడ ఏ బొమ్మ తీసుకున్నా 100 రూపాయలేనట. పాపం మిల్కీ కన్నయ్యకు ముందే చెప్పినామన్నమాట, ఏం కొనిమనద్దు, ఆగమాగం చేయొద్దు జాతరలా అనేసి. వాళ్ళు అసలు ఏం అడగలేదు. కాకపోతే మళ్ళీ బావకే పాపం అనిపించింది. ఇక పిల్లలంటే జాతర అనగానే బొమ్మలు అవన్నీ గుర్తొస్తాయి కదా, వాళ్ళకి ఒక్కటన్నా గుర్తుగా ఉండాలని చెప్పేసి ఇంకా బొమ్మ అయితే కొనిచ్చిండనమాట. కారు తీసుకున్నాడు కన్నయ్య, జేసీబీ, ఇంకా ఇట్లాంటి ట్రాక్టర్, జేసీబీ ఉన్నది ఇక్కడ, ట్రాక్టర్ ఉన్నది, కారు ఉన్నది. కారు చూస్ చేసుకున్నాడు. కన్నీ కన్నీ చూడు, కారాకేనా చూపించురా.
అదేనట డ్రాయింగ్.
ఏ కారు ఇదైతే కొన్ని రోజులు ఉంటుంది, ఆడతాడు జాతర సంబరంలో. మిల్కమ్మకు స్లేట్ పెన్సిల్, స్లేట్ పెన్సిల్తో పాటు స్లేట్, మ్యాజిక్ స్లేట్ ఉన్నట్టుంది. షెరొక్కటైతే తీసుకున్నారు. బాగున్నాయి. ఇగో ఇక్కడ అన్ని టెడ్డీ బేర్స్, బొమ్మలు. చిన్న చిన్నగా షాపింగ్ అయితే చేస్తూ ఉన్నాము. తక్కువ రేట్లు ఉన్నాయి అయితే తీసుకున్నా నేను. ఇట్లాంటి జాతరలలోనే దొరుకుతూ ఉంటాయి కదా, మా ఆడవాళ్ళకి ఎన్ని కొన్నా సరిపోవు. ఇంకా చూడండి ఎగ్జిబిషన్, ఇది ఇటువైపు అన్నమాట. రెండో వైపు లైటింగ్ వెలుతురులో చాలా బాగా కనబడతా ఉంది కదా. జైంట్ వీల్ అట్లా తిరుగుతుంటే మంచిగా అనిపిస్తుంది, కానీ ఎక్కుతేనే మస్తు నరకం కనబడుతుంది అని మేము ఒకసారి ఎక్కుతే తెలిసింది. అప్పటి నుంచి జైంట్ వీల్ ఎప్పుడు ఎక్కలేదన్నమాట. ఒకసారి హన్మకొండలో ఎక్కినప్పుడు ఎప్పుడు కిందకి దించుతారా అని మస్తు వెయిట్ చేసినాము. వా వా ఎంత బాగుందో ఇది. మనం దూరం నుంచి చూడడమే బాగుంటది, అందులో ఎక్కితే మాత్రం చుక్కలు కనబడతాయి. ఇట్లా చూడడం అయితే బాగుంది. ఇంకో సైడ్ వచ్చినాము. ఇది బెలూన్ లా ఉండి పిల్లలు ఎక్కడానికి బాగా ఇష్టపడతారు కదా. ఇది ఎక్కడానికి 50 రూపీస్ అట. చాలా రకాలు ఉన్నాయి.
ఇది చిన్న పిల్లల జైంట్ వీళ్ళు, అటు పక్క ఉన్నది పెద్ద పిల్లలది అన్నట్టు, పెద్దవాళ్ళది. కార్తో పాటు హెలికాప్టర్ కూడా ఉన్నది పిల్లలు తిరగడానికి. కాకపోతే మళ్ళీ ఇది ఎక్కడానికి 50 రూపాయలు, సపరేట్గా 50 రూపాయలు. ఇవన్నీ తిరగడానికి ఒకటే 50 రూపాయలు పెడితే బాగుండు, ఎందుకంటే అట్లా అనిపిస్తుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు పెట్టే బదులు అన్నిటి కలిపి ఒక రేటు పెడితే మంచిగా ఒక గంట 2 గంటలు ఎంజాయ్ అయినా చేస్తారు. రింగ్స్ వేసే దగ్గరికి వచ్చినాము. ఎప్పుడైనా లక్ పరీక్షించుకుందాం అనేసి అనుకుంటా ఉంటాం కదా ఇట్లాంటి జాతరలలో, లక్ ఎప్పుడు కలిసి రాదు, అయినా సరదా కోసం ఆడడం. మా ఆయన కూడా ఇప్పుడు లక్ని పరీక్షించుకోబోతున్నాడు.
బాబు
100 రూపీసా బావా? 100 రూపీసా?
30 కారు
30కి 6 రింగులట. ఇప్పుడు 6 రింగులలో మళ్ళీ ఒక్కటన్నా అమౌంట్ ఇస్తారా బావా? అమౌంట్ ఇస్తారా?
అమౌంట్కే ఇస్తాను.
అమౌంట్కి వేద్దామని అనేసి అనుకుంటా ఉన్నాడట బావ. మరి చూద్దాం రింగు దేని మీద పడుతుంది ఏందనేది. ఏ డబ్బుల మీద పడితే ఆ డబ్బులు మనకేనట. పడ్డట్టేనా?
పడినట్టే.
ఫుల్గా పడన్నట. అయ్యో మొత్తం రింగ్ పడాలట. మా ఆయన 30 రూపాయలు పెట్టి కనీసం 20 రూపాయలన్నా గెలుచుకోబోతాండా లేదా? అయ్యయ్యో అయిపోయినాయి అన్ని రింగ్స్,
అయిపోయినాయి.
ఒక్కటి కూడా రాలేదు. 30 రూపాయలు పెడితే ఒక్క 10 రూపాయలు కూడా రాలే.
అట్లా వస్తుంది అనుకున్నా, ఓ 500 రూపాయలన్నా ఖచ్చితంగా వస్తుంది అనుకున్నా, కానీ కొంచెం దెబ్బ పడ్డది. ఐదుటి మీద 5 వేద్దాం అనుకున్నా, ఒక్కటి మిస్ అయితే కావచ్చు, 5 పడతాయి కావచ్చు అనుకున్నా.
30 రూపాయలు గోవింద అయినాయి, 30 రూపాయలు గోవింద అయినాయి.
30 రూపాయలు పోయినాయి ఇక అంతే, ఇక బాకీ లేదు.
రింగుల గేమ్లో ఎట్లాగో లక్ కలిసి రాలేదని చెప్పేసి ఈ బాల్ గేమ్ కూడా బాగా ఆడతలేడు. ఈ బాల్ గేమ్స్లలో ఏ నెంబర్ పడితే ఆ నెంబర్ ప్రైజ్ గిఫ్ట్ ఇస్తారు అన్నట్టు. పెద్దమ్మకి ఇష్టమని బావ జిలేబీ తీసుకురమ్మని పంపించిండు. ఇక్కడ పకోడీ కూడా ఉంది, పిల్లలు తింటారని చెప్పేసి పకోడీ తీసుకుంటా ఉన్నా. దర్శనం మంచిగా జరిగింది. చిన్నగా షాపింగ్ చేసి ఇంటికి వచ్చేసినాము. పెద్దమ్మ ఎట్లా అనిపించింది?
మస్తు అనిపించింది.
ఎప్పటికీ దబన బాగా మంది ఉంటే ఆ లైన్లో నిలబడి అట్లా దర్శనం అట్లా చేసుకున్నాడు కన్నా ఇట్లా హ్యాపీగా ఫ్రీగా అట్లా పోయినాం, ఇట్లా వచ్చినాం.
మస్తు అనిపించింది, మస్తు అనిపించింది. నా సగం రోగం పోతుంది.
సగం పోతుందట మా పెద్దమ్మ. దేవుణ్ణి ఎక్కువ నమ్ముతా ఉంటది కదా, పొద్దుగా లేవ్వగానే పూజలు, పొద్దుగా లేవ్వగానే పూజలు, నా అన్ని నొప్పుల్లో తగ్గిపోవాలి అని చెప్పేసి.
వామ్మో భగవంతుడా, భగవంతుడా,
కాకపోతే ఏజ్ మీద పడతాడు నొప్పులు వస్తాయి అనే విషయాలు మాత్రం ఒప్పుకోదు అన్నట్టు. గివి వస్తాను అవి వస్తానని దేవునికి ఎప్పటికీ మొరబెట్టుకుంటా ఉంటది అన్నట్టు, మొక్కుతా ఉంటది అదన్నమాట.
భగవంతుడా, నీ వాంఛను నా సగం మనాది పోయింది దేవుడా, భగవంతుడా, సగం మనాది పోయింది దేవుడా.
ఇక తర్వాత కన్నయ్య మిల్కి బాధపడద్దని చెప్పి
కొత్తకొండ ఈరన్న వీరభద్ర స్వామి నీ వాంఛను భగవంతుడా.
అది ఇగో కన్నయ్య మిల్కి అడిగి
ఇగో గద కొనుక్కొచ్చిండు మా అల్లుడు. గద అంజనేయుని గద.
ఇది 100 రూపాయలకి అన్ని ఏది తీసుకున్నా 100 రూపాయలు అనే షాప్ దగ్గరికి పోయినాం అనమాట. కన్నయ్య కోసం కారు, అట్లనే మిల్కమ్మ ఈ స్లేట్ తీసుకుంది అన్నట్టు. ఇది పెయింట్ వేసుడట, మరి ఇది ఓపెన్ చేసినాక తెలుస్తుంది ఎట్టెట్లా వేసుడు అని చెప్పేసి. ఇందులో కొన్ని పేపర్లు అంటే కార్డ్స్ లాగా ఉన్నాయి, ఆ కార్డ్స్ ని పెయింట్ చేసుకోవచ్చు కావచ్చు. ఇక ఒక్కొక్కరికి ఇష్టం కదా, ఎవరి ఇష్టం వాళ్ళది కొనిస్తే వాళ్ళు హ్యాపీ అయిపోతారని చెప్పేసి అట్లా. ఇంకా ఆంజనేయుని కదా చిన్నప్పుడు బాగా ఆడుకునేదంటే ఇట్లాంటివి ఇప్పించేదట వాళ్ళ అమ్మమ్మ, మా నాన్నమ్మ ఇప్పించేదనమాట, ఇప్పించేదట ఇట్లాంటివి.
గద కొనుక్కొచ్చాను.
అందుకని చెప్పేసి కన్నయ్యకి కూడా ఒకటి ఉండాలని చెప్పేసి బాగా ఇష్టంగా తీసుకున్నాడు అనమాట ఈ గదని. ఇంకా నేను ఇక అడిగిన తర్వాత నాకు కూడా అన్ని నేత్రానందం పొందుడే ఎందుకు, నేను కూడా ఒకటి తీసుకుంటా ఆ జాతర పేరు మీద అని చెప్పేసి ఈ పూసలు ఇది తీసుకున్నా. ఒక షాప్లో అడుగుతూనేమో 150 చెప్పారు, ఇంకో షాప్లో 100 రూపాయలు అనగానే తీసుకున్నా అన్నట్టు. అట్లా సింపుల్గా శారీ మీదకి వేసుకోవడానికి అని చెప్పేసి 100 రూపాయలు. నిజంగానే బయట మనం బ్యాంగిల్ స్టోర్ పోయి తీసుకుంటే బాగా రేట్లు అనిపించినాయి. జాతరలో అడిగితే మాత్రం అన్ని 100, 150, 200 అట్లా ఉన్నాయన్నమాట రేట్లు. అబ్బా అసలు మంచిగా అనిపించింది, ఇంకా తీసుకోవాలనిపించింది. కానీ ఆడవాళ్ళకి ఎంత తీసుకున్నా తక్కువనే కదా, అందుకని ఒకదానితోనే సరిపెట్టుకున్నా. ఇక తర్వాత మిల్కీకి ఇక తక్కువ రేట్లు వస్తాయని అని చెప్పేసి రెండు జుట్లు వేసినప్పుడు అని చెప్పేసి చిన్న చిన్నగా ఇట్లా రబ్బర్లు, క్లిప్పులు ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఇంకా మా పెద్దమ్మకి ఇష్టం అని చెప్పేసి బావ జిలేబీ తీసుకున్నాడు. ఈ జాతరలలో జిలేబీ ఫ్రెష్గా అప్పటికప్పుడే వేడిగా ఇట్లా చేస్తూ ఉంటారు కదా, అందుకోసం అని చెప్పేసి. ఇంకా పెద్దమ్మ
అబ్బో నాయన జిలాబీ తెచ్చినవా? నాకేనా ఇదంతా?
నీకే, నీకు ఇష్టమనే. మా పెద్దమ్మకి అన్ని స్వీట్లలో జిలేబీ అంటే మస్తు ఇష్టము.
మీరు మంచి ఒక్క తినుండ్రి.
ఎప్పుడు బాగా తీసుకొచ్చి ఇచ్చినా మస్తు జాగ్రత్తగా అయిపోయే వరకు తింటారు అన్నట్టు, అంత ఇష్టంగా తింటారు అనమాట.
ఎప్పుడు కొనుక్కొచ్చిస్తాడు మా వాళ్ళు పాపం కొడుకు
ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి పకోడీ, కారం, వాళ్ళకి స్వీట్ కాకుండా కారము ఈ పకోడీ అన్నట్టు.
కొడుకు లడ్డు కొన్నాడు పెద్దది.
ఇంకా దారిలో హుజురాబాద్ లాగి సంత్రాలు కూడా పిల్లల కోసం అని చెప్పేసి. ఇంతే అండి ఈ వీడియో. ఈసారి కొత్తకొండ జాతరకు ఇట్లా పోయి దర్శనం చేసుకొని ఇట్లా వచ్చినాము, మంచిగా అనిపించింది. ప్రతిసారి లాగానే దేవుని దర్శనం ఇట్లా అయ్యింది. ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ షాప్లో ఉన్న వాళ్ళు కానీ లేకపోతే ఆ దర్శనానికి వచ్చిన వాళ్ళలో చాలా మంది మేము MKTV సబ్స్క్రైబర్స్ అని పలకరించడం జరిగింది.
సబ్జీ చేసుకోమని.
నిజంగా చాలా సంతోషం. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ మిమ్మల్ని చూస్తూ ఉంటాం. మీ మాటలు మాకు మస్తు నవ్వొస్తుంది. మన స్లాంగ్ అరే మన వాళ్ళు మన దగ్గర వాళ్ళని ఇట్లా అంటే మస్తు సంతోషం అనిపిస్తుంది. అందరం ఒకటే ఫ్యామిలీ. మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you. Bye bye.